మన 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 అనే ఒక దరిద్రాన్ని మనసులోకి ఎక్కించి ప్రజల్ని దారి తప్పించటం ఇదంతా కూడా చాలా తప్పండి. ఈ భావజాలం తీసేయండి. అందుకే నేను అంటాను, మనం మనం క్రైస్తవులు, మనం మనం హిందువులు, మనం మనం ముస్లింలు అలాగ అనకూడదండి. మనందరం దేవుని పిల్లలం. మనందరం ఎవరి పిల్లలం? దేవుని పిల్లలం. కొంతమంది ఉగ్రవాదులు ఉంటారు, దేవుడి కోసం చచ్చిపోదాం, దేవుడి కోసం చంపేద్దాం అంటుంటారు. ఆ ఉగ్రవాదులు కూడా ఇలాగే విషయాన్ని నింపుతుంటారు. అలాగే క్రైస్తవ్యంలో కూడా కొంతమంది ఉన్మాదులు ఉన్నారు, లేరని నేను అన్ను. హిందుత్వంలో ఇలాంటి ఉన్మాదులు ఉన్నట్టే క్రైస్తవంలో కూడా అక్కడక్కడ కనబడుతుంటారు, ఇస్లాంలో కూడా అక్కడక్కడ కనబడుతుంటారు. ఉన్మాది ఏ మతంలో ఉన్నా వాడు మంచివాడు కాడు. దేవునికి దూరం చేసే భావజాలం ఇది, దేవునికి దగ్గర చేసే భావజాలం కాదు ఇది. మనోడి దగ్గరే కొనాలి, మనోడి దగ్గరే తీసుకోవాలి, అవ్వో అస్సలు అవ్వదు. కావాలంటే ప్రాక్టికల్గా ట్రై చేసి చూడండి. రేపటి నుంచి హోటల్ దగ్గర బోర్డు పెట్టండి, ఈ హోటల్లో క్రైస్తవులకు మాత్రమే ఇడ్లీలు అమ్మబడును, మర్నాడు నుంచి ఈగలు తోలుకొనబడును. ఎందుకంటే క్రైస్తవులు అందరూ నీ బోర్డు చూసి నీ దగ్గర రారు, వాళ్ళకు కూడా.